Welcome to Namsari. అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను నువ్వుల రాగి రొట్టె చూపించబోతున్నా. ఇది మనము నువ్వులు వేసి చేస్తే ఫ్లేవరే కాదు, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మనం తింటా ఉన్నప్పుడు ఇలాగ నములుతూ ఉంటే నువ్వులతో పాటు టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మరి ఇక్కడ నేను ఉల్లిపాయ అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఒక పెద్దది, అలాగే కొద్దిగా అల్లము, కొద్దిగా కొత్తిమీర వేసుకొని వీటిని ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు రాగిపిండి చూడండి, 2 కప్పులు రాగిపిండి తీసుకుంటున్నాను. ఇక్కడ రాగిపిండి తీసుకునేటప్పుడు ముందుగా జల్లించి తీసుకోండి. అందులో ఏమైనా ఉంటే కూడా మనము పక్కన తీసేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకుంటున్నా. ఎందుకంటే రాని వాళ్ళకి, అలాంటి వాళ్ళైతే ఇలాగ గోధుమ పిండి వేసుకున్నామంటే మనకు చేయడానికి ఈజీగా వస్తుంది. అలాగే ఉప్పు, మనం రెడీ చేసుకున్నటువంటి ఈ పచ్చిమిర్చి కారం వేసుకొని ఒక స్పూను నూనె వేసుకొని మనం అంతా బాగా కలుపుకోవాలి. రాగిపిండి అంటే మనకి యాక్చువల్గా రొట్టె చేసేటప్పుడు క్రాక్స్ ఇస్తాయి కాబట్టి అందుకోసం రాని వాళ్ళు ఇలాగ గోధుమ పిండి వేసుకున్నామంటే మనకి చపాతీ ఎలాగ తిక్కుతామో అలాగ మనం చేత్తోనే చేసుకోవచ్చు. ఇలాగ వేడి వేడిగా నీళ్ళు కాంచుకొని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ రాగి రొట్టెని చపాతీ పిండిలాగా ఒత్తుకోలేదండి, చేత్తోనే ఒత్తి చూపిస్తున్నాను. మీరు కావాలనుకుంటే చపాతీ పిండి చపాతీ ఎలాగ ఒత్తుకుంటారో అలాగే చేసుకోవచ్చు. అలా అయినా వస్తుంది, లేదా మనం రొట్టెలాగా చేసుకున్నా కూడా వస్తుంది. అయితే మనకి ఇంకా రాలేదు అలాగే చేసినా కూడా అనుకుంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండి తీసుకోండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది. సేమ్ చపాతీ తిక్కినట్టుగానే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. సో అంతా ఇలాగ కలిపేసుకొని మనం వెన్నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం ఇలాగ చూడండి, ఇలాగ కలుపుకొని తర్వాత నేను చూపిస్తున్నా చూడండి, ఇలాగ సాగదీస్తూ ఒక 5 నిమిషాలు మనం బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి క్రాక్స్ రాకుండా మనం చేత్తో చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. మనం కలిపిన వెంటనే మనం చేసుకున్నామంటే మొత్తం అంతా పిండి క్రాక్స్ వస్తాయి, మధ్య మధ్యలో అంతా చీలిపోతూ ఉంటుంది. అందుకోసమనే ఇలాగ బాగా కలుపుకోవాలి. మీరు ఎంత బాగా కలుపుకుంటే మనకి రొట్టె అనేది అంత బాగా వస్తుంది. ఇలాగ కలుపుకున్న తర్వాత మనం ఇందులో నీకు కావాల్సిన సైజులో చూడండి, నీకు ఎంత సైజు కావాలనుకుంటే అంత సైజులో రొట్టె చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా ఒక ఇంత సైజులో తీసుకొని తర్వాత ఈ పిండిని మనము ఏదైనా మూత పెట్టి పెట్టుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది కదా, అందుకోసం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు మనము మనకి ఎన్ని కావాలంటే అన్ని, అంటే దీనికి పట్టేలాగా వేసుకుంటున్నాను. నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను.
నువ్వులు వేసుకొని అలాగే ఉల్లిపాయ కూడా నేను ఇక్కడ నీకు మెత్తగా చూపించాను. మరీ పూర్తిగా నీకు పెద్ద పెద్దగా కాకుండా లైట్గా బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి. మెయిన్గా ఏంటంటే ఇక్కడ నువ్వులు బాగా కనిపించేలాగా అందుకోసమనే నేను ఉల్లిపాయలు ఎక్కువ కాకుండా నీకు అలాగ చూపించాను. మీకు వద్దు అనుకుంటే ఒకవేళ ఉల్లిపాయలు పెద్దగా అయినా కూడా మనం కట్ చేసుకొని వేసుకోవచ్చు. పెద్దగా కట్ చేసుకొని వేసుకున్నామంటే మనకి ఇలాగ చేయడానికి రాదు. చూడండి, రొట్టె ఇలాగా చేయడానికి రాదు. నేనైతే ఇక్కడ నీకు పిండే వేసి చూపిస్తున్నాను కదా, చేయడానికి కూడా ఈజీగా వస్తుంది ఇలాగైతే. ఒకవేళ వద్దు అనుకుంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అయినా వేసుకోవచ్చు, మొత్తం నీకు ఆయిల్తోనే చేసుకోవాలనుకుంటే. కానీ నేనైతే ఇక్కడ పిండి వేసుకునే చేస్తున్నాను. నాకైతే ఇక్కడ బాగా ఇలాగే బాగా వస్తుంది. మధ్య మధ్యలో ఇలాగా చేతికి పిండిని అంటించుకుంటూ ఇలాగ మనం మనకి నచ్చిన సైజులో పల్చగా కావాలంటే పల్చగా, లేదా మందంగా కావాలంటే మందంగా అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చూడండి ఇలాగ చేసుకున్నా. మీకు సైడ్కి ఏమైనా క్రాక్స్ వచ్చినాయంటే కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సైజులో చేసుకున్నాను కదా. ఇప్పుడు మనం వీటిని పెనం మీద వేసుకోవాలి. మనం చేత్తో వేసుకునేకి ఒకవేళ వస్తే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదంటే చూడండి ఇలాగా గరిటెతో వేసేసుకొని మనం ప్యాన్ పైన వేడివేడిగా ఉండేటువంటి ప్యాన్ పైన వేసుకోవడమే. అయితే వేడిగా ఉండాలి మనకు ప్యాను. ఇలాగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసినటువంటిది వేసుకోవాలి. అయితే ఇక్కడ వేసేటప్పుడు కిందది పైనకి, పైది కిందికి వేసుకున్నాను నేనైతే. కానీ మీరు ఎలాగ వేసుకున్నా మనం ఆయిల్ వేస్తాం కాబట్టి రెండు వైపులా ఆయిల్ వేసుకుంటారు కాబట్టి ఎలాగైనా మీరు వేసుకోవచ్చు. లేదు వద్దనుకుంటే ఒకవైపు మనం నీళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసేది మీకు చూపించే స్కిప్ అయిపోయింది. ఆయిల్ కాకుండా మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా బాగా ఉంటుంది. మరి ఇక్కడ మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ ఆయిల్ కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, కానీ ఒక్క స్పూన్తోనే మనకి బాగా కాల్చుకోవచ్చు రెండు వైపులా ఇలాగా. చూడండి, నువ్వులు బాగా కాలి ఉంటే మీకు టేస్ట్ ఎలాగా ఉంటుందో మీకే తెలుస్తుంది. నువ్వులు టేస్ట్ కూడా ఈ రాగి పిండి అలాగే నువ్వులు కాంబినేషన్తో ట్రై చేయండి మీరు కూడా, బాగా ఉంటుంది. మనం ముత్తదైనా తినచ్చు, లేదా ఏదైనా కర్రీతో పాటైనా కూడా తీసుకోవచ్చు, లేదా ఎక్కడైనా జర్నీకి పోయినప్పుడు టైంపాస్కి అయినా కూడా బాగా ఉపయోగపడతాయి. మరి నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.